AP CM Chandrababu ఇవాళ ప్రకాశం జిల్లాలో పర్యటించబోతున్నారు. నాగులుప్పలపాడు మండలంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొంటున్నారు. సీఎం పర్యటన దృష్ట్యా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రీకాకుళం జిల్లా పర్యటన ఆకస్మికంగా రద్దయింది. ఆ వెంటనే ప్రకాశం జిల్లాలో సీఎం పర్యటన ఖరారైంది. అమరావతి నుంచి హెలికాప్టర్లో తొలుత చదలవాడ చేరుకుంటారు చంద్రబాబు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మద్దిరాలపాడులో నిర్వహించబోతున్న గ్రామ సభలో చంద్రబాబు మాట్లాడబోతున్నారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేపట్టిన పలు అభివృద్ధి సంక్షేమ పథకాలు కార్యక్రమాలపై స్థానికులతో సీఎం చర్చిస్తారు. షెడ్యూల్ ప్రకారం CM Chandrababu శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించే కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. ఉత్తరాది జిల్లాలకు భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా ప్రకాశంలో ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నారు. అటు ఏపీలో CM Chandrababu 100 రోజుల పాలనను పూర్తి చేసుకున్నారు. ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా CM Chandrababu ఈ 100 రోజుల్లో అలుపెరగని ప్రయత్నమే చేశారు. అప్పుల భారం వేధిస్తున్న 100 రోజుల్లోనే ఇచ్చిన హామీలను నెరవేర్చేలా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను పట్టాలెక్కించి పరుగులు పెట్టిస్తున్నారు CM Chandrababu ఈ నేతృత్వంలోని కూటమి సర్కార్.